హాయ్ అండి, welcome to idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. పలచబడిపోతున్న మానవ సంబంధాలు. గత 30 ఏళ్లుగా కుటుంబ సంబంధాలు మానవ సంబంధాలలో వస్తున్న మార్పులను చాలా దగ్గరగా చూస్తూ వచ్చాము. పెద్దగా ఆస్తులు, చెప్పుకోతగ్గ ఆదాయ వనరులు, సమాజంలో హోదా, సౌకర్యాలు సౌఖ్యాలు పెద్దగా లేని రోజుల్లోనే మనుషుల మధ్య ఆప్యాయత అనుబంధాలు చక్కగా ఉండేవి. ఒకరికొకరు చేదోడుగా నిజాయితీగా అరమరికలు లేని సంబంధాలు కొనసాగించారు. ఉన్నంతలో తృప్తిగా ఉన్నారు. కష్టానికి సుఖానికి ఒకరికొకరు కలుసుకోవడం, అందరం దగ్గర వాళ్ళం అనే అనుభూతి పుష్కలంగా ఉండేది. కుటుంబంలో ఎవరి పిల్లలైనా ఏదైనా సాధిస్తే అది కుటుంబం మొత్తం ఉమ్మడిగా సంతోషం వ్యక్తం చేసేవారు. మా మనవడు లేదా మా మనవరాలు అని తాతలు, మా మేనకోడలు లేదా మా మేనల్లుడు అని అమ్మమ్మ ఇంటివారు, నానమ్మ ఇంటివారు అందరూ గర్వంగా చెప్పుకునేవారు. కానీ ఎప్పుడైతే 1983-84 నుంచి కార్పొరేట్ కాలేజీ సంస్కృతి పెరగడం మొదలైందో, ఎప్పుడైతే ఒక్కొక్కరు పిల్లలను చదివించడానికి ప్రియారిటీ ఇవ్వడం మొదలైందో, ఎప్పుడైతే పిల్లలు కూడా ఒకరికి మించి ఒకరు అవకాశాలు అందిపుచ్చుకుంటూ కెరీర్ సృష్టించుకోవడం మొదలైందో, ఈ సంబంధాల్లో కూడా కాంపిటీషన్ మొదలైంది. పిల్లల్లో ఈర్ష్య, పెద్దల్లో అసూయ. మొదట్లో సక్సెస్ అయిన వారే కుటుంబాల్లో మిగిలిన వారికి మార్గనిర్దేశనం చేసేవారు. మిగిలిన వారికి అరమరికలు లేకుండా అండదండలు అందించేవారు. తాము ఎదగడంతో పాటు తమవారు కూడా ఎదగడం కోసం సహాయపడ్డారు. కానీ ఎప్పుడైతే సర్వీసు సెక్టారు ప్రాముఖ్యత పెరగడం మొదలైందో, ఎప్పుడైతే వేగంగా కెరీర్ దొరకడం మొదలైందో, వేగంగా కుటుంబాల ఆర్థిక స్థితిగతులు మారడం మొదలైందో, అంతకు ముందు కన్నా జీవితంలో సౌఖ్యాలు విలాసాలు పెరిగాయో, ఎందుకో మనుషుల వ్యక్తిత్వం మరింత పరిణితి చెందాల్సిన దగ్గర రివర్సులో కుంచించుకుపోవడం మొదలైంది. పక్కాగా సంబంధాలు పలచబట్టం మొదలైంది. అంతా కమర్షియల్ అయిపోయింది. ఏ ఇద్దరు కలిసినా తమ పిల్లలు సాధించిన విజయాలు, కొన్న ఆస్తులు, చేయించుకున్న నగలు, వారు పొందుతున్న శాలరీ ప్యాకేజు, వారు పొందుతున్న కంఫర్ట్ గురించే తప్ప వెనకటి రోజుల్లోలాగా ఆప్యాయంగా నోరారా పలకరించుకోవడమే తగ్గిపోయింది. పలకరించుకున్నా ఏదో మొక్కుబడిగానే. ఆనాటి రోజుల్లో ఇంట్లో కీడు జరిగినా శుభకార్యం జరిగినా కనీసం 10 మంది చుట్టాలు వారం 10 రోజుల ముందు నుంచే వచ్చుండేవారు.
తర్వాత కూడా ఇంకో వారం రోజులు ఉండేవారు. రాత్రిపూట ఆరు బయట మంచాలు వేసుకుని పొద్దుపోయిందాకా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ పడుకునేవారు. ఇప్పుడు ఎంత దగ్గర వారి కార్యక్రమం అయినా చేసేవారు కూడా అప్పో సొప్పో చేసి పక్కవాడికన్నా ఘనంగా చేయాలని చూపించే శ్రద్ధ మన వాళ్ళను దగ్గరగా నిలుపుకుందామని మర్చిపోతున్నారు. అటెండ్ అయ్యేవారు కూడా తమ అతిశయం చూపించుకోవడానికి, తమ స్థితిలో వచ్చిన మార్పు చూపించుకోవడానికి ఇస్తున్న ప్రయారిటీ పారదర్శక సంబంధాలకు ఇవ్వడం లేదు. చాలా మొక్కుబడిగా ఆహ్వానాలు, హాజర్లు మిగిలిపోతున్నాయి. అందరికీ పిల్లలు దూరంగా ఉంటున్నా ఇరుగు పొరుగునే ఉంటున్న రక్త సంబంధీకులతో కూడా ఆత్మీయ అనుబంధాలు ఉంచుకోవడం లేదు. నిష్కారణంగా చిన్న చిన్న కారణాలతోనే విపరీతమైన అహం, అతిశయంతో వ్యవహరిస్తూ అందరికీ అందరూ గిరిగీసుకొని బతకడానికి అలవాటు పడుతున్నారు. వయసు పెరిగే కొద్దీ ఓర్పు సహనం పెరగాల్సిన దగ్గర అసూయ ద్వేషాలు పెంచుకుంటున్నారు. 100కి 90% కుటుంబాల్లో పిల్లలు దూరంగానే ఉంటున్నారు. వీళ్లకు పెద్దతనం, ఒంటరితనం, అనారోగ్య సమస్యలు, మనిషి తోడు అవసరం. అయినా కొద్దిపాటి కూడా సర్దుబాటు ధోరణితో ఉండటం లేదు. విపరీతమైన స్వార్థం, పక్కవాడి నీడ కూడా సహించడం లేదు. దగ్గర వాళ్ళ మధ్య కూడా గొడవలు, మాట్లాడుకోపోవడం షరామామూలు అయిపోయింది. సినిమాలో రాసిన ఓ చక్కని డైలాగ్ గుర్తుకొస్తుంది. మనం బాగున్నప్పుడు లెక్కలు చూసుకుని, కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదు. వీలైతే మనం బాగున్నప్పుడు కూడా అందరితో కలిసి ఉండాలి. మన వారికి అవసరమైతే సహాయం అందించాలి. చాలా కుటుంబాల్లో ఇప్పటికే మనుషులు పలచబడ్డారు. వలసల పుణ్యాన గత 60-70 సంవత్సరాలుగా అనుసరిస్తూ వచ్చిన ఫ్యామిలీ ప్లానింగ్ వల్ల ఇప్పటికే కుటుంబాల సైజు తగ్గిపోయింది. దానికి తోడు కేవలం కూడు గుడ్డా కూడా పెట్టని ఈ అడ్డుగోడలు పర్యవసానం. బాధాకరమైన విషయం ఏంటంటే, ఒకవేళ పిల్లలు కజిన్స్ మన రూట్స్ కాపాడుకుందాం అనుకున్నా, రిలేషన్స్లో ఎమోషన్ ఉంచుకుందాం అనుకున్నా, మెజారిటీ కుటుంబాల్లో పెద్దవాళ్ళు దూరిపోయి అగాధం పెంచుతున్నారు. చిన్నప్పటి మా రోజులే బంగారపు రోజులు అనిపిస్తున్నాయి. నేడు పిల్లలకు అసలు కుటుంబ సంబంధాలు పరిచయం చేయడం, ఇన్వాల్వ్ చేయడం ఎప్పుడైతే తగ్గిపోయిందో, రేపటి రోజున మన తర్వాత మన పిల్లలకు మననేవారే లేని మిగలని పరిస్థితి సృష్టిస్తున్నాం. నీ ఇంటికొస్తే ఏం పెడతావు, నా ఇంటికొస్తే ఏం తెస్తావు అన్న భావన నుంచి కొద్దిపాటైనా మార్పు చెందాలి. అందరూ కొద్దిగా ఆలోచించండి. మన కుటుంబాల్ని మనమే ఎడం చేసుకుంటూ, మనలో మనమే దూరం పెంచుకుంటూ ఇంకా సమాజం నుంచి మనం ఏమి ఆశిస్తాము? ఎవ్వరికి వారు గుండెల మీద చేసుకొని చెప్పండి, మన చిన్ననాడు మనం ఏమేమి పొందాము, నేడు మన పిల్లలకి ఏమేమి దూరం చేస్తున్నాం. ఇప్పటికే చాలామంది పెద్దవాళ్ళు వెళ్ళిపోయారు. మనకెంత టైం ఉంటుందో తెలియదు. మనం సక్రమంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే కనీసం మన వాళ్ళ దగ్గరైనా పనికిమాలిన అహం, అతిశయం వదిలి వెళదాం. ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం. ఈ నడుమ అయినా అందరితో కలిసిమెలిసి ఉందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.